ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ బలపర్చిన పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించాలని బీజేపీ మైనారిటీ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పై రేవంత్ రెడ్డి ప్రజల్లో నమ్మకం లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ బుట్టదాఖలైనాయి. అందరూ బీజేపీకే ఓటు వేయాలని, అంజిరెడ్డి, కొమ్రయ్యలను శాసనమండలికి పంపించాలని కోరారు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. మీ అందరికీ సుపరిచితమే, కొద్ది రోజుల్లోనే 27వ తేదీ ఈ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. 2 టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఒకటి గ్రాడ్యుయేట్ ఎన్నికలు. ఇవి చాలా ముఖ్యమైనవి. మన తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీలో 40 మంది ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే, ఈ 40 మందిలో ఒక్కడుగా ఉండేవారిని అనుకుంటారా, లేకపోతే తెలంగాణ సమాజం యొక్క గళాన్ని పెద్దల సభలో వినిపించేవారిని అనుకుంటారో? ఈ 4 జిల్లాల karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల యొక్క చదువుకున్న గ్రాడ్యుయేట్లు, టీచర్లు తేల్చుకోవాల్సింది నేను సూచిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ 10 ఏళ్ల పరిపాలనలో నిరుద్యోగులకు కానీ, చదువుకున్న గ్రాడ్యుయేట్లకు కానీ ఎవరికి కూడా ఏమి చేయలేకపోయిందో, అట్లాగే ఈ 16 నెలల కాలంలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఏమి చేయలేకపోయింది. శుష్క వాగ్దానాలు తప్ప, కేవలము అట్టహాసంగా మీటింగులు నిర్వహించడం తప్ప ఏమీ చేయలేదు. రేవంత్ రెడ్డి గారు, మేము అనుకున్నాము రేవంత్ రెడ్డి గారు యువకుడు, యువకుల పట్ల ఆలోచిస్తాడు, నిరుద్యోగుల పట్ల ఆలోచిస్తాడు అని అనుకున్నాం. కానీ అదంతా వట్టి భ్రమనే మారింది. జాబ్ క్యాలెండర్ తయారు చేస్తా అన్నాడు. మరి జాబ్ క్యాలెండర్ తయారు చేయడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?